కాదు. ఇప్పుడు నా తొడ ఉంది. ఇది చూడగలుగుతున్నావా తెల్లగుందా? నల్లగుందా అని?
ఆహా.
మళ్ళీ కట్ చేస్తే చూస్తావు కదా నువ్వు? చూడాలే. ఆ! అంతే. ఇప్పుడు నువ్వు ఎందుకు కట్టుకున్నావు పైదాకా దోతి? నా తొడలున్నాయి చూడనని కట్టినావు. నాకు తెలవదా?
ఇది అలవాటేనా? ఎప్పుడైనా గిరి గిరి గట్టేదేనా గట్టేదా?
ఆ! అదే ముసలోళ్ళు వచ్చినోళ్ళందరూ ఆ!
నేనేమన్నా నేనేమన్నా
అబ్బబ్బా! సోకుల తాత, నర్సయ్య తాత.
అంటే తాత ఇది అనేది వెనకాడికి ముసలోళ్ళు ఇట్నే ఉండేది.
ఆ!
మా తాత
ఇప్పుడు నువ్వు కూడా ముసలోడివిలే. ఇప్పుడేమో వయసోడిలాగా చెప్తున్నావు ఎందుకు? ఆ! ముసలోడివే. ఇంకేం ఆ!
అంతేనా? ఇక సరే ఎట్లా
అంతే. అవును గాని నువ్వు ముసలోడైనా కూడా నీ చర్మం ఎక్కడ ముడతలు పడలేదెందుకు? ఐరన్ చేసుకుంటావా ఏంది డైలీ?
ఎందువల్ల తాత ఇదేంది ముడతలు ఇక అవుపడుతుంది ముడత.
ఆ! హ్మ్. ఆహా! డైలీ ఐరన్ చేసుకుంటావా నీ బాడీని?
ఇక ఆయన ఎక్కడిని తిరుగుడే సరిపోతుండే, ఐరన్ చేసినట్టు అవుతుంది.
ఆహా! ఓకే. ఏం తింటే ఇంత గట్టిగున్నావు? మేమేమో ఇప్పటికే డీలా పడిపోతున్నాం. ఇంత ఎనర్జీగుంది. ఆ!
రాగి జావ
ఓకే. అది మాకు పడదు. హ్మ్.
అందుకనే అట్లా మన పారంకోడిలో తయారైంది మరి.
<laughs> ఆ! ఇంకా?
రా నా ముసలి ఏం చేస్తుంది అంటే రాగులు, జొన్నలు, సజ్జలు అవి మిక్స్ చేసి మంచి పడుతుంది.
ఆ! హ్మ్. హ్మ్.
జర్ర అంటే మెత్త కాకుండా బద్ద బద్ద పడుతుంది.
ఓకే.
ఇంకా వాటిని మంచిగా పొద్దుగాల రొట్టె, పొద్దుగాంగా జావ, పొద్దుగాల జావ, పొద్దుగాంగా రొట్టె, ఇట్లా అటు ఇటు ఇటు అటు.
హ్మ్. హుహు. ఏదో చేసుకొని మంచిగా గట్టిగున్నావు.
ఇక మా పని ఈయనే బోధింట.
మేము ఆహా! ఓకే. ఇక్కడ భోజనం పెడతారు. మేమేమో బేకరీలు, బర్గర్‌లు, పిస్తాలు, పిజ్జాలు అనుకోని తిరుగుతున్నాం.
గదికనే నాకు గట్ల
అగో ఇట్లున్నా చూడు. ఎంత చెయ్యి ఇట్లా పోతుంది. నాది చెయ్యి పోతనే లేదు ఇట్లా చూడు.
అదే ముప్పై ఏళ్ళకే అరవై ఏళ్ళు కనపడుతున్నాయి.
ఆ! అట్లుంది కదా! నువ్వే నా ముందట కనిపిస్తున్నావు.
అదే
స్కూల్‌కెళ్ళే అబ్బాయిలాగా ఉన్నావు నువ్వు. నేనేమో ఇప్పుడు ప్రిన్సిపల్ లాగున్నా.
నెత్తికి రంగేశాం కదా పిల్లగా, నెత్తికి రంగేసాం పిల్ల పిల్ల దొరుకుతా పిల్ల కోసమా?
ఆ! రంగేయలేదు నాయన. దొరుకుతలేరనే కదా!
అదే అవుపడుతుంది.
రేపటి నేను కూడా నీ వేషం వేసుకొని ఇక తిరుగుతా.
నువ్వా
ఆ! అబ్బా!
కుదరబెట్టు ఇక మరి అయ్యా మరి నువ్వు ఎట్లా తాత అయితే తాత కావాలంటే ఉదే కాదు ముచ్చట.
ఇక అది రాదులే. నాది వేరే కూతొత్తది. అచ్చా! ఓకే. తాత ఇవన్నీ తాత తాత అనుకుంటున్నావు కదా! నీకెంతమంది పరిచయం అయ్యిండ్రు?
పరిచయమా ఎవరు
ఆ! ఇప్పుడు తాత అంటే కొంచెం మ- వయ్యారంగా మాట్లాడే వాళ్ళు ఉంటారు అమ్మాయిలు అట్లా. అట్లా నీకు ఎవరెవరు పరిచయం అయ్యారు అంటున్నా.
ఏ లెక్కే లేదు, లెక్కే లేదు.
ఆ! ఓకే.
తాత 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 నా గోసి పట్టుకొని తిరుగుతారు.
హుహు. ఓకే. గోషి పట్టుకొని
అంటే లెక్కే లేదంటే వరకు నువ్వు అంటే పరస్కారకు వరకు నువ్వు మళ్ళీ నా ముసలిదానికి మళ్ళీ ఏదో
లేదు లేదు ఈయన దారి తప్పుతుండు బాపమ్మ, దారి తప్పుతుండు. హ్మ్. ఏంటి ఏంటి ఏం పట్టుకొని తిరిగేది? అహా, ఇప్పటిదా ఏం పట్టుకొని తిరిగే?
కాదు పిల్లగా మనమరాలు మందలిచ్చినప్పుడు మాట్లాడొద్దా?
అహా, ఏం పట్టుకొని తిరిగేదన్నావు నువ్వు? ఇప్పటిదాకా అన్నావు చూడు, ఏమో పట్టు- గోచి పట్టుకొని తిరిగేదన్నావా మీ మనవరాళ్ళు?
ఏ చూసాగా వచ్చి పలకరించి మాట్లాడతారు.
ఎహె, ఇప్పటిదాకా అన్నావు గోసి పట్టుకొని తిరుగుతున్నారా అన్నావు.
ఏ తోక
ఆ తోక పట్టుకొని గుంజి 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 పైదాకా లేపుతీరి నీ దోతి.
ఇప్పుడు కాదు పిల్లగా ముద్దుగా మాట్లాడటానికి దగ్గరికి వచ్చి ఇది చేస్తే ఎలా కొడతావా?
ఆ ఆ ముద్దుగా మాట్లాడడానికి పైన కానీ నీ దోతితో ఏం పని?
తాత షెడ్యూల్ తాత అని ఒక ఆమె వస్తుంది.
ఆ!
తాత ఎటు సంగతి అంత బాగిన తాత అని ఒక ఆమె వస్తుంది.
హుహు. హుహు.
తాత రాజ్యం మీద ఏం నడుస్తుంది, ఇలా ఏం వార్త తాత అని ఒక ఆమె అంటది. తాత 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 అది నీ వార్తలు ముద్దుకుంటాయి తాత, నువ్వు ముచ్చితే బాగా పెడతావు తాత అని ఒక ఆమె అంటది.
ఆ! చూసినావా?
తాత నీ సామెతలు నాకు భలే నచ్చే తాత అని ఒక ఆమె అంటది.
ఓకే.
అలా నిలగొడతావా, ఏ ఎక్కడ పిల్లవే నువ్వు ఆయనకలా దూరంగా ఉండి అంటావా, ముద్దుగా మాట్లాడతాం అంతే.
అహా! ఓకే. అవును. అంతే. ఓకే. కట్టె బానే పట్టినవు జోరుదారుగా. దానికి కూడా దిష్టి తగ్గుతదని దారం కట్టినవా?
అమ్మో మరి లేదా తాత
ఆహా! ఎన్ ఎన్ని గొర్రెలున్నాయి మీకు?
ఉండేవో అప్పుడు మా అయ్యే ఉన్నప్పుడు వంద దాకా ఉండే.
వంద దాకుండే. మస్తు పైసలు గదా గొర్రెలకు?
ఇక ఆడి తగ్గట్టు ఆడికి కష్టాలు, ఆడి తగ్గట్టు ఆడికి రోగాలు, నొప్పులు.
హ్మ్.
పొద్దున లేస్తే కంట తులకున్నాడు కాపాడుకోవాలి, ఎప్పుడు ఏమైంది తెలియదు.
హ్మ్.
అదొక చిప్తాల పండు లాంటిది.
ఓకే. ఓకే. కానీ
మంచి కొంచెం మంచిగా ఉంటే, లేకపోతే రోగాలు వస్తాయి, భూతాపలని, కాలికుంట్లని, అమ్మవారని,
హ్మ్.
పురుసారిక అని రకరకాల రోగాలు ఉంటాయి.
ఓకే.
అది కూడా
సరే, ఇప్పుడు నువ్వు జడ్జెస్‌గా ముగ్గురిని జూసినావు గదా! Abhijeet గురించి చెప్పాలంటే ఏం జెప్తావు?
కోళ్ళగా అమెరికాలో అక్కడక్కడ అక్కడక్కడ తిరిగింది కోళ్ళగా. నువ్వెంత మెరిసినవో మనిషి నీది ఉట్టితోలేరా, నువ్వెంత మురిసినవో మనిషి నీవు మట్టి పాలేరా.
అబ్బా!
ఆ కోళ్ళగా అమెరికాలో అండబెట్టి అట్టట తిరిగి వసవసాని రెక్కలు ముక్కలు చేసుకునే కష్టజీవుల చెమటే ఏందో దానికి అర్థం కానట్టుగా అనిపించింది ఆ కోళ్ళాగను చూస్తే.
ఓకే. ఓకే. Navadeep గారి గురించి చెప్పాలంటే ఏం జెప్తావు?
ఇక నవదీపు కోళ్ళాగా ఏముంది, నవదీపు కోళ్ళాగా బాగోతాము తర్వాత చెప్తా, దాని కథ ఉంది తర్వాత.
హ్మ్. అవునా? ఓహో! ఓకే. బిందు మాధవి గారు. బిగ్ బాస్‌లోనే ఆమె విన్నర్.
ఇక బిందు
లేడీస్‌లో ఫస్ట్ విన్నర్ ఆమెనే. బిగ్ బాస్ మొత్తంలో ఇప్పటిదాకా సీజన్స్ అయినాయి కదా! దాంట్లో ఆమె విన్నర్ ఒక్కతే.
పలక జమ్మరి పండు లాంటి పరువాల ఓ లలన, నా పానమంతా గుంజే నీ నయగార సోకుల వలన, నీ సింగారాన్ని చూసి బంగారమే చిన్నబోయింది, నీ వయ్యారాన్ని చూసి వసంత కన్యే వన్యదక్కి.
ఓహ్! ఓకే.
కానీ నర్సయ్య తాత పాటను చూసి నీ మనసులో ఏం కలిగింది చెప్పవైతివి మాధవి.
ఓకే. శ్రీముఖి గురించి చెప్పాలంటే ఏం చెప్తావు?
ఏ శ్రీముఖి అంటే ఆట కోయిల పిల్ల, ఆ పిల్లది ఏముంది, నంది అంటే నంది, పంది అంటే పంది, వాళ్ళు వచ్చిన ఆడిపియాలి, ఊపియాలి, ఎగిరిపియాలి, తానే అంటే తందానే ఆడిపియాలి.
ఆ! హ్మ్. హ్మ్.
ఆ పిల్లది ఏముంది.
హ్మ్. మంచిగా మాట్లాడిర్రా శ్రీముఖి గారు? హుహు.
శ్రీముఖి మంచిగా మాట్లాడి తాత నాకు నీ ఆశీర్వాదం ఇచ్చిపో తాత అంటే,
ఓహ్! గట్ల జరిగిందన్నమాట. కానీ నీతోని కూర్చుని అసలు టైమే సరిపోతలేదు తాత, అర్థమైతలేదు.
గాలి సినుకులకు గుడిసె గుడుస్తుంది, కూలి కోసం మా అవ్వ పిలుస్తుంది, నిన్ను చూడకుంటే మనసు నిలవాకుంది, మాట్లాడుదామంటే టైము కుదరాకుంది, వస్తావా రంగమ్మో తుంగగొయ్యడానికి, నా మనసులోని మాటను విప్పి చెప్పడానికి.
<chuckles> హ్మ్.
ఇక గిసవడి పాటలు నువ్వు వాడితే మీ తాత నేర్పుతాడు.
ఓకే.
నువ్వు వాడితే ఇక నీతోటి నీ దండం పెడితే అమ్మాయిలు లైన్ కడతారు. ఇక వాళ్ళతో కూర్చుంటే నీ దండం పెడితే బా అమ్మ, ఇక నువ్వు తాతనే మర్చిపోతావు. అంత సంబూరంగా ఉంటుంది కథ.
ఓకే, చూద్దాం మళ్ళీ ఇక ఇంటర్వ్యూ తర్వాత నీతో పాటలు రెండు పాటలు నేర్చుకొని వెళ్ళిపోతాను నేను ఇక్కడ. ఓకేనా?
ఆ, గా పని చేయి తాత.
ఓకేనా? చాలా సంతోషంగా ఉంది. రాబోయే సీజన్లో బిగ్ బాస్ లో కనిపించాలి. అండ్ అది బిగ్ బాస్ పక్కన పెట్టేస్తే ఇంకా మంచి ప్లాట్ఫామ్స్ లో ఇంకా మంచి మంచి పాటలు పాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much తాత, మీ టైం ఇచ్చినందుకు. Thank you.
శరణార్థి.
శనార్థి.
జర్ర తొందరగా మాత్రము జర్ర మా పప్పు ఇక మరి లగ్గం అయ్యేటట్టుగా మాత్రము నేను ఆ స్వ- కైలాస లోకంలో ఉన్న మరి గణ గణపతిని ఇక మరి కిందికి వచ్చే యాళ్ళ అయింది. అయ్యా గణపయ్యా శరణంటి మము బ్రోవరా వినాయక కరుణించి మము బ్రోవరా, కరములొగ్గి వేడుచుంటి కరిముఖ మము బ్రోవుమంటి సందేహము చెంద నేలరా వినాయక సరగుణమము బ్రోవా వేలరా, ఎలుక వాహనంబు ఎక్కిరా వినాయక చిలుక పలుకులొసగా వేమయా, ఏకదంత వేగారావయా వినాయక లోకమంత నిండి నావయా. ఇక నేను పాడిన ఈ రెండు ముచ్చట్లైనా వినాయకునికి సంపూర్ణం కలిగింది. తప్పకుండా నీకు ఆ వినాయకుడు మనస్ఫూర్తిగా ఆశీర్వదించి నీకు లగ్గం మరో లగ్గం లగ్గం అయిందా?
కాలేదు.
కాకపోతే ఇంకో లగ్గం కూడా చేయాలని కోరుకుంటున్నా.
ఒకరికే కష్టం ఉంది. Thank you.
అంతే.
అంతే, thank you.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.